ఒక దేవుడు వచ్చి వచ్చి ఇచ్చినట్టు పింఛను ఇచ్చాడయ్యా మాకు. 7,000 రూపాయలు పింఛను ఇచ్చి, ఇంకా నీ పరిస్థితి ఏంది, నీ ఏంది ఇల్లు ఎందుకు కట్టుకోలేదు ఏందని అడిగాడయ్యా. నాకు పారితే పొలం కౌలు చేసి బాకిలి పాలు అయిపోయి ఆ రకంగా బాకిలి పాలు అయిపోయి ఉండానయ్యా. ఇంకా ఆ పన్న పిల్లగాడు మా అల్లుడు చనిపోయి పిల్లగాడు కూడా పిల్లల్ని తీసుకొని మా ఇంటికి వచ్చింది. వచ్చి నా దగ్గరే బతుకుతుంది. ఇంకా బాకిలు మాకిలు తీసుకొని ఇల్లు కూడా ఈ రకంగా ఉంది, కట్టలేకపోయానయ్యా. ఇంకా ఆర్థిక బాధల్లో ఉన్నానయ్యా, ఇల్లు కూడా కట్టి అంటే ఇక దండ పెడితే కట్టిస్తారండి ఆయన.
ఈరోజు మీ ఇంటికి వచ్చి ఇవాళ పింఛను ఇవ్వడానికి.
మహా ఇల్లు కూడా బతికినంత కాలం ఆయన పేరు చెప్పి బతికి శుభ్రంగా ఉంటామయ్యా. ఇల్లు కూడా కట్టిస్తామని వాగ్దానం ఇచ్చి వెళ్ళాడు సార్. ఇంకా ఉండటానికి కూడా ఇల్లు నింటాడి కూడా ఇరిగిపోయింది. ఈ రకంగా ఉన్నామయ్యా. ఇంకా ఇల్లు కారిపోతుందంటే ఇక నీకెందుకు, ఇక 2-3 నెలలు ఇల్లు ఓకే చేస్తాం, అయిపోయింది, ఇంక బాధపడబాకు, ఇంక మా మనవాళ్ళు కూడా జాగ్రత్తగా చదివించుకో ఇంకా అని కూడా వాగ్దానం ఇచ్చారు.